ఈ రాధ ఎవరని నందుడు గర్గమహర్షిని అడిగాడు. శ్రీకృష్ణుడి అర్ధభాగమే ఒక తేజస్సుగా మారి రాధగా గోకులంలో జన్మించిందని గర్గమహర్షి చెప్పాడు. రాధ తల్లిదండ్రులు కళావతి, వృషభాను. వీరు కూడా కారణజన్ములే. కళావతి, వృషభాను మానసిక సంకల్పంతో రాధ జన్మించింది. సీతమ్మ, ద్రౌపదిలాగే రాధ కూడా అయోనిజ, అంటే తల్లి గర్భం నుంచి జన్మించిన స్త్రీ కాదు. శాపవశాత్తు మానవకాంత అయినా శ్రీకృష్ణుడి నుంచి సగం తేజస్సు విడిపోయి ఆ దివ్య శరీరంతోనే రాధమ్మ గోకులంలో జన్మించింది. రాధ ఆ పరమాత్మ అర్ధభాగమని గర్గమహర్షి నందుడికి వివరించాడు. అంటే రాధ వేరు, కృష్ణుడు వేరు కాదు. రాధే కృష్ణుడు, కృష్ణుడే రాధ. అవతార పురుషుడైన శ్రీకృష్ణుడు తన ఉగ్రరూపంతో, విశ్వరూపంతో దుష్ట సంహారం చేశాడు. అలాగే రాధ అనే ప్రేమ భావంతో ప్రేమను పంచాడు. ఆ ప్రేమలో గోకులంతో పాటు తానూ ప్రేమలో మునిగాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.